హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. మీరు ఎప్పుడైనా కానీ ఎర్ర కందిపప్పు వండారా? అదే అండి మసూర్ దాల్. ఎప్పుడైనా వండారా ఒకసారి? అయితే ఈ వీడియో మొత్తం ఒక్కసారి చూడండి. అంటే ఎర్ర కందిపప్పుపై నా అభిప్రాయం ఏంటి, ఇది ఎవరెవరు వండుకోవచ్చు అనేసి నేనైతే మొత్తం చూడండి, మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. ఓకే, ఇప్పుడైతే ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకుని నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేసిన తర్వాత ఇప్పుడు దానిలోకి నీళ్ళు 2.5 గ్లాసులు అయితే వేసుకోవాలండి. వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇది వెంటనే సింపుల్గా అయితే ఉడికిపోద్ది, అంత కష్టమేం అనిపించదు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. మూత అనేది పెట్టకుండా ఇట్లాగే ఉడికించుకోవాలండి. మూత పెడితే మొత్తం పొంగిపోయి టేస్ట్ అనేది ఉండదు పప్పు, అందుకే పెట్టకూడదు. ఇప్పుడు ఇది ఎవరికి మంచిది అనేది నా అభిప్రాయం చెప్తాను. నాకైతే కందిపప్పు అనేది బాగా అలవాటు అయిపోయిందండి. దాని ప్లేస్లో పెసరపప్పు అయినా కానీ మసూర్ దాల్ అన్నా కానీ తీసుకోవాలని అనిపించదనమాట. అంతలా అలవాటు అయిపోయింది కందిపప్పు. అందుకే నాకైతే కందిపప్పు మీదకి మసూర్ దాల్ అనేది కొంచెం టేస్ట్ అనేది తక్కువే నాకు అనిపించింది. సో ఇది ఎవరికంటే వర్కింగ్ ఉమెన్స్కి కానీ వర్కింగ్ చేసే వాళ్ళకి కానీ ఫాస్ట్గా అయిపోతుంది. వాళ్ళకైతే బాగా ఈజీగా అయిపోద్దండి, అందుకే వాళ్ళకి బాగా సూటబుల్. ఇప్పుడు నేను ఒక ఉల్లిపాయ అట్లాగే 4 పచ్చిమిరపకాయలు కూడా కోసి నేనైతే పప్పులో వేసుకుంటున్నా అండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయితే ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు అది కూడా ఉడికిపోతే ఇప్పుడు నేను మూత అనేది పెట్టుకుంటున్నా అండి. ఎందుకంటే ఒకవైపు ఇట్లా పెడితే అప్పుడు పొంగదనమాట ఈజీగా. సో అందుకే అట్లయితే మూత పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఒక కప్పు టమాటాలు అయితే సన్నగా కట్ చేసి వేసి తిప్పుకుంటున్నా అండి. ఇప్పుడు అట్లా మూత పక్కకు పెట్టి ఒకసారి ఉడికించుకోవాలి. చూసారా, దగ్గరకు అయితే అయిపోయింది, టమాటా ముక్కలు కూడా ఉడికినాయి. ఇప్పుడు నేను దీంట్లోకి 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకుంటున్నా అండి. మీకు కావాలంటే మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి, అదైతే వేసేసాను. ఇప్పుడు వేసి ఒకసారి అయితే బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఆ పులుపు, ఉప్పు, కారం మొత్తం పప్పుకు పట్టేటట్టు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడైతే కూర ఇంకా టేస్ట్గా తయారవుతుంది అనేసి నా ఉద్దేశం. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా, పప్పు అనేది చాలా దగ్గరకు అయిపోయింది. ఇట్లా రావాలన్నమాట. ఇంకొంచెం సేపు నీళ్ళు అనేది ఎగరాలండి.
మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంతేనండి. ఇప్పుడు దాన్ని దింపేసుకుని పప్పు గుత్తితో కలబెట్టేసుకోవాలండి. మెత్తగా కలుపుకోవాలి, టమాటా ముక్కలు అన్నీ కలిసేటట్టు. ఇదిగో ఇట్లాగా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం రండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. 2.5 స్పూన్స్ వేసుకోండి. దాంట్లోకి 4 చితక్కొట్టినటువంటి ఎల్లుల్లిపాయలు, అట్లాగే తాలింపు దినుసులు, ఇంకా 5-6 ఎండుమిరపకాయలు తీసి వేసుకోండి. పప్పులో ఎండుమిరపకాయలు చాలా బాగుంటాయి. ఇప్పుడు పప్పు వేసేయండి దాంట్లోకి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి మసూర్ దాల్ టమాటో పప్పు రెడీ. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి పప్పు అయితే రెడీ అయిపోద్ది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my YouTube channel.